మనం వింటుంటాం పలానా వాళ్ళు మోసపోయారు, ఇట్లా మోసపోయారు అని కదా. అలా మోసపోతే చివరికి ఏమవుతుందో ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఒక మంచి డబ్బు ఆసామి ఉన్నాడు, దాస్ అని. అతను ఒకరోజు 1000 నాణాలున్న సంచి పట్టుకొని వెళ్తుంటే ఇక్కడ బొడ్లో దొక్కుని వెళ్ళాడు. అది పడిపోయింది, చూసుకోలేదు, ఇంటికి వెళ్ళిపోయాడు. అది ఒక రైతుకి, పేద రైతుకి దొరికింది. ఆయన పేరు నిరంజన్, రైతు పేరు. దాంట్లో అడ్రస్ అలాంటివి ఏమి కాగితం ముక్క కూడా ఏం లేదు, ఎవరికి ఇయ్యాలో అర్థం కాలేదు. సరే అని చెప్పి ఇంట్లో డబ్బాలో దాచిపెట్టుకున్నాడు. అది ఈ పోగొట్టుకున్న వ్యక్తి ఉన్నాడు కదా దాస్, వాడు ఏం చేశాడు, దండోరేయించాడు. ఎవరికైనా నాది దొరికితే బ్యాగ్ ఇవ్వగలరు, వాళ్ళకి తగిన బహుమానం ఇస్తాను అని చెప్తాడు. ఈ రైతు అనుకుంటాడు, అమ్మయ్య ఇప్పటికైనా తెలిసింది ఎవరు పోగొట్టుకున్నారు అని చెప్పి వెళ్ళి బ్యాగ్ ఇవ్వడానికి వెళ్తాడు. బ్యాగ్ ఇస్తాడు. ఇచ్చి ఇక తీసుకోండి అంటే అతను అంటాడు, దీంట్లో నేను పెట్టిన డబ్బు మొత్తం లేదు, నువ్వు కొన్ని తీసేసుకున్నావు అంటాడు. లేదు, నేను తీసుకోలేదు, మొత్తం దానికది లోపల పెట్టే డబ్బాలో తీసుకొచ్చి మీకే ఇచ్చానంటే అబద్ధాలు ఆడుతున్నావు అంటాడు. కాదని రైతు అంటాడు. ఇక ఒక న్యాయాధికారి దగ్గరికి వెళ్తారు. వెళ్తే న్యాయాధికారికి అర్థమైంది, ఈ ధనం గలవాడు మోసం చేస్తున్నాడు, అబద్ధం చెప్తున్నాడు, ఎందుకంటే ఇనాం ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఆలోచించి ఏం చేస్తాడు, నువ్వు దీంట్లో ఎన్ని పెట్టావు అంటాడు. 1200 బంగారు నాణాలు పెట్టాను, ఇప్పుడు 1000 ఉన్నాయి అంటాడు. రైతేమో నేను తీయలేదంటాడు. అప్పుడు న్యాయాధికారి ఏమంటాడు తెలుసా, ఈ సంచి నీది కాదు, నువ్వు 1200 పెట్టావు కదా, ఇతను అసలే తీయలేదంటున్నాడు కాబట్టి ఆయన నిజం చెప్తున్నాడు, ఈ సంచి ఆయనది, అసలు నీది కాదు అని చెప్పి ఆ సంచి ఏం చేస్తాడు, పేద రైతుకి ఇది నీదే బాబు, ఇందులో డబ్బులు కూడా నీదే అని చెప్పి ఇచ్చేస్తాడు. రైతు తీసుకుంటాడు. ఇంకా ఈ ధనవంతుడిగా నోరు మూసుకుంటాడు, ఏం చేయలేడు. ఎందుకు అంటే ఇప్పుడు అది నాది అంటే అబద్ధం అన్నట్టు అవుతుంది కదా, 200 ఎక్స్ట్రా పెట్టలే కదా, రైతు తీయలే కదా, ఎట్లా అని చెప్పి అవమానం అవుతుందని చెప్పి అన్నీ మూసుకొని వెళ్ళిపోయాడట. ఉన్న 1000 రూపాయలు పోయినాయి, అన్నీ పోగొట్టుకున్నాడు. చూసారా, ఇనాం మీద ఇవ్వదలుచుకుని ఇచ్చేస్తే అయిపోద్ది కదా. అందుకని ఒక్కళ్ళని మనం మోసం చెయ్యాలి అనుకుంటే అది మనకి ఎదురు దెబ్బ తగులుతుంది. చూసారా, ఎదురు దెబ్బ.